అందరికీ నమస్కారం. ఈరోజు సతీ సావిత్రి, సతీ సావిత్రి ఇది బాగా మనకి తెలిసినటువంటి పేరు. కొన్ని సినిమాలు చూసే ఉంటాము మనము, అట్లాగే నాటికలు, నాటకాలు, యా వెరీ ఫేమస్, మనం చెప్పాల్సిన అవసరం లేదు. యమధర్మరాజుతో పోరాడి యుద్ధం చేసి గెలిచి తన భర్త యొక్క ప్రాణాలను తిరిగి తెచ్చుకుంది, తిరిగి సంపాదించుకుంది. కథలోకి వెళ్తే ఆమెకు తెలుసు ఈ వివాహం తర్వాత ఇంకా ఒక సంవత్సరం మాత్రమే ఆయన బ్రతికి ఉంటాడు, ఆయన ఆయుష్ 1 year అనేసి నారదుడు కూడా చెప్తాడు. సో ఇక్కడ మనం ఆల్రెడీ పునర్జన్మ, గత జన్మలు ఈ గురించి మాట్లాడుకుంటాం. నా హిప్నాటిజం సెషన్స్లో, నా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ సెషన్స్లో, ఆ హీలింగ్స్లో, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీలో కూడా ఈ ఎన్నో ఇంగ్లీష్ అండ్ తెలుగు సిరీస్ మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు దానికే అనుసంధానిద్దాం. పాస్ట్ లైఫే కాదు, ఫ్యూచర్ లైఫ్ కూడా తెలిసినటువంటి ఎంటిటీస్ ఉన్నాయి, సమ్ హెవెన్లీ ఎంటిటీస్. దానికి మనం నారదుని పేరు పెట్టుకోవచ్చు, లేదు అంటే Gabriel, one archangel from the God of as per some traditions చెప్పుకోవచ్చు. So there are some heavenly entities who knows not only the present, not only the past, but also the future. So Narada knows the future. The life span of this Mr. Satyavan is going to be 1 year from your marriage. Don't get married. Then she purposefully, Savitri, కావాలనే కోరుకొని నేను ఆయన్నే వివాహం ఆడతాను, because she is very smarter as her beauty. ఎంత అందమో అంత అందానికి తగ్గట్లుగా she has that smartness, right? ఆమె కోరుకుంటే రాజులు ఉన్నారు, లాట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, బట్ కాదు, yeah for everything there is a purpose. And ఈ జన్మలో బంధం ఈ జన్మలో బంధం కాదు, ఎక్కడి నుంచో it's there fixed over there, right? So this person సత్యవంతుడు వాళ్ళ నాన్న, right, Dyumatsena I think, ద్యుమత్సేనుడు I think. ఆయన రాజ్యాన్ని పోగొట్టుకున్నారు. ఆ రాజ్యాన్ని ఎటు చూడలేరు కాబట్టి కళ్ళు కూడా, right, like Dhritarashtra state. She married to that Satyavan who is surviving by cutting the trees and woods, right? ఒక కట్టెలు కొట్టి జీవనం సాగిస్తున్నాడు, రైట్? అతన్ని కోరుకొని వివాహం ఆడింది. ఎక్సలెంట్, బాగానే ఉంది. ఇక్కడ మనం ఈ సతీ సావిత్రి, ఈ సావిత్రి అనే క్యారెక్టర్లో నుంచి ఎన్ని Management Lessons, ఎన్ని సక్సెస్ ఇంగ్రీడియంట్స్, టిప్స్ మనం తీసుకోవచ్చో చూద్దాం.
Number 1, she a very good communicator. Communication skills నేర్చుకోవాలి అంటే ఈ కథలో నుంచి మనం నేర్చుకోవచ్చు communication skills. Yamadharmaraju, his mind set is like this: rules, చండ శాసనుడు, rules are rules, follow no కరెత్త fools, fools go back to school చెప్పినట్లుగా రూల్స్ ఫాలో కాకపోతే వాళ్ళు మూర్ఖులు, right? So rules should be first, discipline first అంటాడు కదా. సో యమధర్మరాజు రూల్స్ని ఫాలో అయిన. సో ఆయనకి ఎట్లా చెబితే అర్థమవుతుందో అట్లా కమ్యూనికేట్ చేయగలిగింది ఆమె. సో మనం ఎవరితో మాట్లాడుతున్నామో, where we are sending our message, who is our target audience, ఆ ఆడియన్స్ మైండ్ సెట్ ఏంటి, ఇంత రీసెర్చ్ చేసిన తర్వాతనే కదా మనం యాక్చువల్గా మాట్లాడగలిగేది, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగేది. Because they have some confinement, some barriers. మనం మాట్లాడినా అది వాళ్ళు రిసీవ్ చేసుకోకపోవచ్చు. ఆ బ్యారియర్స్ని కొట్టి ఆ అస్త్రములు, మాటలు అనేటటువంటి అస్త్రములు శస్త్రములు వాళ్ళ వరకు ఎట్లా పంపించాలి? మాటే మంత్రం అంటే ఏది మంత్రము? మననాత్ త్రాయితే ఇతి మంత్ర. ఏదైతే మనము ఇది ఈ పని ఇలా అవ్వాలి అనుకున్నప్పుడు అవుతుందో దాన్నే మంత్రం. Simple, that's it. అది మెడిసిన్ కావచ్చు, ఒక మాట కావచ్చు, మన యొక్క ఒక యాక్షన్ కావచ్చు, whatever it may be. లేదంటే మనం చేసినటువంటి ఒక trick or whatever it may be, right? Okay, recent మనం ఆపరేషన్ సింధూర్ అని చేసుకున్నాం, రైట్? The victory. పాకిస్తాన్ని డైవర్ట్ చేయడం కోసం మనం ఒక డమ్మీ ఫ్లైట్ని పంపించాం. Because we want to know the locations of where they have their armour and where they have tracing centers or just backing centers. ఒక డమ్మీని పంపించాం మనం. పంపించినప్పుడు వాళ్ళు దాన్ని, right, they have released something on మనకి, so that we could trace it out. So శత్రువు ఎక్కడ గుడారం వేసుకొని ఉన్నాడు, గుడారం వేసుకొని ఉన్న కోఆర్డినేట్స్ ఏంటి, ప్లేసెస్ ఏంటి మనకు వచ్చాయి. సో ఇది కూడా మంత్రమే, right? Whatever the technique strategy we followed, that is also a mantra. అలాగే ఈ సావిత్రి క్యారెక్టర్కి, రైట్, మహిళా మనులందరూ పూజిస్తున్నారు. ఎందుకు? She has that communication skills. Yamadharmaraju లాంటి చండ శాసనుడితోటి ఎలా మాట్లాడాలి, she knows it. And తర్వాత ఆయన నుంచి ఎలా రెస్పాన్స్ తీసుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి. మనం మాట్లాడాలనుకున్నది మాట్లాడటమే కాదు, మనం మాట్లాడాలనుకున్న మాట మాట్లాడేటట్టు చేసి, వాళ్ళు అర్థమయ్యేటట్టు చేసి, వాళ్ళ నుంచి కావాల్సిన రెస్పాన్స్ కూడా తీసుకోగలగాలి. Not one way direction. Communication is not one way direction, just it is expressing. Communication ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే కావాల్సిన రెస్పాన్స్ కూడా మనం తీసుకోగలగాలి, ఎస్ అనిపించుకోగలగాలి. That is called communication skills, effective communication skills. అందరూ మాట్లాడతారు, బట్ కొంతమంది మాట్లాడారంటే అదొక మంత్రం అంతే, మంత్రముగ్ధులు అయిపోతారు. ఎస్ అనే వస్తుంది అవతల నుంచి. రైట్. ఇలాగే నాకు ఒక స్టోరీ గుర్తొస్తుంది.
రాజుగారి దగ్గరికి వెళ్ళి అందరూ అడుగుతున్నారు, మా ఊరికి రహదారులు లేవు, రోడ్స్ లేవు, కొంచెం రోడ్స్ వేయండి అనేటటువంటి అడిగే క్రమంలో ఈ ఒక డైలాగ్ ఉంది కదా, when you say your problems nobody is there to listen your problems, when you become it then everybody will come to you. అట్లాగే తెలివైన వ్యక్తి ఏమన్నాడంటే, మాకు రోడ్లు వేయి, మాకు అది కావాలి, ఇది కావాలి, ఫండ్స్ ఇవ్వండి, ఏం అడగలేదు. మా ఊరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము, దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించండి అన్నాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, అంతే. సో కావాల్సింది ఎప్పుడు కూడా డైరెక్ట్గా అడగరు. డైరెక్ట్గా అడిగితే పని అవుతుంది అంటే పర్లేదు, డైరెక్ట్గా అడిగినప్పుడు పని కాదన్నప్పుడు అక్కడ క్రియేటివిటీ ఇంపార్టెంట్. ఆ క్రియేటివిటీ, ఆ సృజనాత్మకత ఈ సతీ సావిత్రి దగ్గర ఉంది. అలాగే ఈ రాజుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నటువంటి ఈ క్యాండిడేట్ కూడా అది ఉంది. ఏం కావాలి? రాజుగారు రావాలంటే రహదారులు ఆటోమేటిక్గా తయారైపోతాయి, అన్ని మరమ్మతుల కార్యక్రమాలు జరిగిపోతాయి, అన్ని కొత్తగా పెయింటింగ్, రంగులు, రైట్, అంతా ఒక మిర్రర్, ఒక అద్దంలాగా తయారైపోతుంది. సో కావాల్సిందేంటి? మాకు అది కావాలి, ఇవ్వండి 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 అని అడగలేదు. He went to offer something, right? Mahesh Babu గారి మూవీ గుర్తుండే ఉండొచ్చు మీకు. అందరూ జాబ్ ఇంటర్వ్యూ అటెండ్ అయితే, రైట్, అందరూ Varun Sandesh, not Varun Sandesh, who is that, right, job interview attend అయితే ఇతన్ని వెళ్ళి ఆఫర్ ఇస్తాడు, బ్యాంక్ వాళ్ళకి ఆఫర్ ఇస్తాడు. మీరు ఎన్నో రోజుల నుంచి ఫేస్బుక్ని దాన్ని కాంపీట్ చేయాలని చూస్తున్నారు కదా, దానికి సంబంధించిన ప్రాజెక్ట్ నా దగ్గర ఉంది, సోర్స్ కోడ్ నా దగ్గర ఉంది, కావాలంటే మీరు చూడండి, లాస్ట్లో నా నెంబర్ ఉంది, ఆఫర్ చేసి వస్తున్నాడు. సో వాళ్ళకి కావాల్సినది ఏంటి? కావాల్సింది ఇస్తున్నాడు ఇతను, వాళ్ళకి కావాల్సింది ఇస్తున్నాడు. సో రాజుగారికి కావాల్సింది ఏంటి? రెస్పెక్ట్. సో ఈయన రెస్పెక్ట్ ఇస్తున్నాడు, ఆహ్వానిస్తున్నాడు, రండి please, I wanted to felicitate, we want to felicitate you అని. అలాగే ఇక్కడ సావిత్రి కూడా ఏమంటుంది అంటే, చెప్పేశాడు, I'm rules, నాకు ఫస్ట్ టైం అయిపోయింది, నేను ప్రాణాన్ని తీసేయాల్సింది, ఆ శరీరం నుంచి ప్రాణాన్ని తీయాల్సిందే, మీ భర్త ప్రాణం తీసేయటాన్ని, దాని గురించి తప్ప నువ్వు ఏదైనా మాట్లాడు. సో దొరికిపోయింది. సో మన క్లయింట్ ఇక్కడ బిజినెస్ స్కిల్స్ కూడా ఉంది, how to persuade or how to convince the client, that to strong clients. Strong clients means strong mind, strong head క్లయింట్స్ని ఎట్లా కన్విన్స్ చేయాలి, నో పీపుల్ నుంచి ఎస్ ఎట్లా తీసుకురావాలి. మనం మాట్లాడుతూ ఉంటే ఆ మాటల్లో అవతల వ్యక్తి నుంచి కొన్ని వర్డ్స్ వస్తాయి, which tells about their yes or no mind set. Okay, ఇతను చెప్పేసి అది తప్ప నువ్వేదైనా అడుగు. సో 3 వరాలు ఇస్తాను తీసుకో, అది తప్ప, నీ భర్త ప్రాణాలు తప్ప 3 వరాలు, గుడ్ ఎనఫ్. సో స్ట్రైట్గా ఎప్పుడు అడగకూడదు. క్రియేటివిటీ అంటేనే అదే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పకూడదు, ఏదోగా చెప్పాలి. So ladies are very creative అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. మ్యారేజ్ అయిన ప్రతి వ్యక్తికి, every husband, what I mean to say, every husband knows that the wifes they Their better half very very creative. అడగాలనుకున్నది మాటలకు అర్థాలే వేరులే అన్నట్లుగా డైరెక్ట్ కాకుండా I mean క్రియేటివ్గా అడగాలి. సో ఇక్కడ 3 వరాలు అన్నాడు కదా, ఎస్, ఏం కావాలి? మా మామగారికి చూపు కావాలి. ఆయనకి చూపు వచ్చే టైంకి చూడటానికి కింగ్డమ్, ఏ రాజ్యం అయితే పోయిందో ఆ రాజ్యం కావాలి. ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి, విస్తరింప చేయటానికి నాకు 100 మంది కొడుకులు కావాలి. ఓకే డన్, వెళ్ళిపో, నా పని నేను చేసుకుని అని మొదలుపెట్టాడు. ఇంకా మొదలటం లేదు. ఇదేంది నువ్వు అడిగింది నీకు ఇచ్చేసాను కదా, నా డ్యూటీ నన్ను చేయని, సో నా డ్యూటీ నేను చేస్తుంటే నువ్వు అడ్డం రాకూడదు అన్నప్పుడు, యా మీరు అన్న మాట ఏంటి, 3 వారాలు, ఎస్, నెంబర్ 1 మామగారికి చూపు ఎక్సలెంట్, రాజ్యం ఎక్సలెంట్, 100 మంది కొడుకులు. సో నాకు భర్త లేకపోతే 100 మంది కొడుకులు ఎట్లా? Right, this is creativity. Okay, so communication స్కిల్స్లో, తర్వాత క్లయింట్ని కన్విన్సింగ్ చేసే స్కిల్స్లో we need to listen to the client first. వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, ఎలా ఉంది వాళ్ళ mind set, then we have to go to their root. మనం వాళ్ళ షూస్లో కాళ్ళు పెట్టి వాళ్ళకి వెళ్ళాలి. This is called empathy, right? Okay, ఈ రోజుకి ఇది నేర్చుకున్నాము. ఇన్ the next video ఈ సతీ సావిత్రి స్టోరీలో నుంచి బిజినెస్ లెసన్స్ ఇంకా ఏం నేర్చుకోవచ్చో చూద్దాం. Stay tuned. Sickler Shah.